రీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి అంటాడు. ఎవరికి రాస్తా ఉన్నాడు? విశ్వాసులకు రాస్తా ఉన్నాడు. ఎలాంటి విశ్వాసం అంటే ఎవరైతే మా వలె అమూల్యమైన విశ్వాసం కలిగి ఉన్నారో వారిని గురించి ఈ పత్రిక రాస్తున్నట్టుగా మనం చూస్తాం. ఈ పత్రిక ధ్యానం చేసే ముందు దీని గురించిన కాస్తంత నేపథ్యాన్ని మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఏ కాలంలో ఈ పత్రిక రాశాడు అంటే క్రీస్తు శకం దాదాపు అరవై నాలుగవ సంవత్సరం నుండి అరవై ఆరవ సంవత్సరం మధ్య కాలంలో ఈ పత్రిక మనం చూస్తున్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన సిలువ వేయబడి పునరుద్ధానం చెందిన తర్వాత గత ఆ తర్వాత పేతురు తన జీవితాన్ని జీవిస్తూ సువార్త దండయాత్రలు చేస్తూ సంఘంలో బలంగా వాడబడుతూ ఆ తరువాత తన అనుభవాన్నంతటినీ జోడించి ఈ పత్రిక రాయడం మనం చూస్తాం. ఇలా గమనించాలి, ఈ పత్రికకున్న ప్రాధాన్యత ఏంటో తెలుసా? మరొక ప్రాముఖ్యమైన సంగతి ఏంటో తెలుసా? పేతురు తన నిండు వృద్ధాప్యంలో నిండు వృద్ధాప్యంలో రాస్తున్నట్టుగా ఈ పత్రిక మనం చూస్తాం. ఇలా గమనించాలి, మన ఇళ్లలో వృద్ధ వృద్ధాప్యంలోనికి వచ్చిన వారు ఉంటారు, మన ఇళ్లలో పెద్ద వయసుకు వచ్చిన వారు ఉంటారు. వారు కొన్ని రోజుల్లో మరణించడానికి ముందు ఎవరైనా పిలుస్తారు, అరే నిన్ను చూడాలని ఉంది, ఎందుకో తెలుసా, నీకు పలానా విషయం చెప్పాలని ఉంది కదా. ఇలా గమనించండి, ఎంత ఆతృతగా ఎదురు చూస్తాం, ఎంత వేగరంగా వెళ్తాం. ఎందుకని వెళ్తాం? అరే మా తాత ఎవరికో డబ్బులు ఇచ్చుంటాడు, చనిపోయే ముందు ఆ సీక్రెట్ ఎవరికి చెప్తున్నాడు? ఎవరికి చెప్తున్నాడు? నాకే చెప్తున్నాడు. కాబట్టి నేనేం చేయాలి? వెంటనే వెళ్ళాలి. ఎంత ఆతృతతో మనం వెళ్తాం. ఈ పత్రిక కూడా అలాగే మనం అర్థం చేసుకోవాలి. పేతురు తన నిండు వృద్ధాప్యంలో తనకు అర్థమైపోయింది, ఇంకా ఈ లోకంలో నా జీవితం ముగించబడబో.